పతివ్రత సరుంధత్యా సావిత్ర్యాప్యనసూయయా శాండిల్యయా చ సత్యా చ లక్ష్మ్యా చ శతరూపయా. అరుంధతి, సావిత్రి, అనసూయ, శాండిలి, సత్య, శతరూప, లక్ష్మి వీళ్ళంతా ఎటువంటి వాళ్ళు? ఇదిగో ఈవిడ కూడా అంత గొప్పది. ఆ రోజుల్లో బాగా పతివ్రతల పేర్లు కొన్ని పేర్లు ఉండేవన్నమాట. అందులో అరుంధతి మొదట ఆవిడ. ఇంకా సావిత్రి, ఆవిడ గురించి మీకు చెప్పేది ఉంది, చచ్చిపోయిన భర్తను కూడా యముడిని ఎదిరించి మరీ రక్షించుకుంది. అనసూయ. ఇంకా శాండిలి అని ఒక ఆవిడ ఉండేది. ఈ శాండిలి అనేవాడు శాండిల్యుడి యొక్క భార్య. ఏం గొప్పదండి ఆవిడ, తలుచుకుంటే క్షణకాలంలో భర్తకు కూడా పాండిత్యం ఇచ్చిందిట. భర్తకి పాండిత్యం లేకపోతే భర్తకు కూడా పాఠం నేర్పింది ఆవిడ. ఇంకా సత్య అని ఒక ఆవిడ ఉండేది. ఈ సత్య కాదు, సత్యాదేవి అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఎంతో గొప్పది. ఇంకా లక్ష్మి, శతరూప అంటే స్వయంభువమను భార్య, మేన, సునీత, సంజ్ఞ, స్వాహ వీళ్ళందరూ ఎటువంటి వాళ్ళు? మహాత్మురాలు, లోపాముద్ర అటువంటిది. ఇంకా పైన చెప్పిన వాళ్ళ భర్తలు ఋషులు ఎటువంటి అటువంటి వాడి అని అందరినీ ముందు వాళ్ళ పొగిడాక ఆ తర్వాత, అమ్మా లోపాముద్ర, నువ్వు మీ ఆయన చక్కగా సౌఖ్యంగా ఉంటారు, సందేహం లేదు, నువ్వు పరమపతివ్రతవి, నీకు తెలియని ధర్మాలు నేనేమి చెబుతాను. ఎప్పుడు స్త్రీలు తెల్లవారుజామున లేవాలి, స్నానం చెయ్యాలి. నాకు చాలాసార్లు అనుమానం ఏంటంటే, అసలు లోపాముద్ర దగ్గర ఎవరైనా ఇలా పతివ్రత ధర్మాలు చెప్పవలసిన అవసరం ఉందా? కానీ ఎందుకు చెబుతున్నాడు? ఆవిడ కోసం కాదు, మన కోసం చెప్పడం మొదలెట్టాడు. ఇవన్నీ మనవాళ్ళు నేర్చుకోమని. స్త్రీవాదం, పురుషవాదం, ఆ వాదం, ఈ వాదంతో కొట్టుకు చచ్చిపోతున్నటువంటి కొంతమంది మహానుభావుల్ని చూశాం కదా, వాళ్ళ కోసం చెప్పారు. వాళ్ళు ఇవి విన్నా ఏం బాగుపడరు అనుకోండి, అయినా సరే చెప్పుకుంటారు. అందుకని తెల్లవారుజామున లేస్తున్నావు కదా, ఏ స్త్రీ అయినా సూర్యోదయానికి ముందు లేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు అయ్యి ఉంటుంది. అందువల్ల అలాగే లేస్తూ ఉంటావు. ఎంత కోపం వచ్చినా భర్తని ద్వేషించకూడదు. భర్తృ విద్వేషిణీం నారీం అన్నారు. భర్త మీద విరోధంతో ఉండే నారి తాను సుఖపడదు, అతన్ని సుఖపెట్టదు. స్నానం చేసేటప్పుడు నగ్న స్నాతి చక్వచిత్ ననగ్న స్నాతి చక్వచిత్, ఎట్టి పరిస్థితుల్లోనూ నదులలోనూ తీర్థాలలోనూ గుడ్డ ఎక్కువగా స్నానం చేయకూడదు. అందుకే గోపికలు దిగంబరంగా స్నానం చేస్తే కృష్ణుడు ఏం చేశాడు? వస్త్రాలు దాచాడు. అసలు నా నగ్న అన్నారంతే. ఎవ్వరు మగవాడికి అదే నియమం, కానీ అసలు ఆడవాళ్ళు అసలు చెయ్యరాదు.
తర్వాత తిరగల మీద కూర్చోకూడదు. నోలూకలే నముసలేన వర్ధన్యాందృషద్వపి. ఇవి కొన్ని జాగ్రత్తగా చెప్పని విన్నాడు, వినాల్సినటువంటి మాటలు. ఉలూకలము అంటే రోలు. ఆడవాళ్ళు రోలు మీద కూర్చుంటే ఆ ఇంట్లో పిల్లలకి పెళ్ళవవు లేదా భవిష్యత్తులో సంతానం కలగదు. రోకలి మీద కూర్చోకూడదు. ఊకని దంచే ఓకుంది కదా, ఆ ఊక మీద కూర్చోకూడదు. చిట్టు బస్తాలు తౌడు బస్తాల మీద కూర్చోకూడదు. ఊక ఉంటుంది కదా, ఆ ఊక మీద కూర్చోవడం, నోట్లో వేసుకోవడం రెండు చేయకూడదు. యంత్రాల మీద కూర్చోకూడదు. దేహళ్యాం అంటే గడప మీద కూర్చోకూడదు. దేహలి అంటే గడప. పూర్వం అఖండ భారతదేశం అంటే ఇప్పుడు పాకిస్తాన్ విడిపోలేదు, ఆఫ్ఘనిస్తాన్ విడిపోలేదు, బర్మా విడిపోలేదు, బంగ్లాదేశ్ విడిపోలేదు, ఇంత మన భారతదేశం. ఆ భారతదేశానికి దేహలి అంటే గడప. అదే ఇప్పుడు ఢిల్లీ అంటున్నాం మనం. ఢిల్లీ అనే శబ్దం దేహళీ శబ్దం వికృతి అయిపోయి బ్రిటిష్ వాళ్ళ నోట్లో కూడా అలా అయిపోయింది. అసలు పేరు దేహళి. ఎందుకన్నారు? గడప. ఇటు దక్షిణానికి, అటు ఉత్తరానికి, ఇటు పడమరకి, ఇటు తూర్పుకి, నాలుగులకి, అదే అన్నిటికీ మధ్యలో గడపలో ఉండేది కనుక దేహళి అన్నారు. దీపదేహళి న్యాయం అని ఒకటి ఉంది. అంటే ఏంటి? గడప మీద దీపం పెడితే బయటకి కాంతి ఉంటుంది, లోపలికి కాంతి ఉంటుంది. అందుకని ఢిల్లీ అనే శబ్దం అలా దేహళి నుంచి పుట్టింది. ఈ ఇంటి గడపలోని ఎప్పుడు ఆడవాళ్ళు జాగ్రత్త చూడాలి. గడప మీద కూర్చోకండి. గడప మీద కూర్చుంటే సౌభాగ్యం ఉండదు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవడానికి ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడూ మొగుడు పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు. కావాలంటే మూడు రోజులు గడప మీద కూర్చున్నాక మీ ఇంటికి వెళ్ళండి, మీకే తెలుస్తుంది. మీ ఆయన మీరు ఇంకా అక్కడి నుంచి తొంసుంట తొంసుంట నీవు పెంట నాకు తంట, చేస్తావా వంట నేనెందుకు చేస్తాను తంట, ఇలా కొట్టుకుంటారు వాళ్ళు. అఫ్ కోర్స్ నా భాష కాబట్టి ఇంతవరకే. మీరు ఇంటికి వెళ్ళాక మీ సంస్కృతంలో కూడా తెచ్చుకోవచ్చు. ఆ సంస్కృతం ఇప్పుడు నేను చెప్పలేను. కాబట్టి భార్యాభర్తల మధ్యన తగాదాలకు మూల కారణం గడపే. ఇవన్నీ కూర్చోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. నా ఉపవిశేత్వచిత్ ఎప్పుడూ కూర్చోద్దు అన్నాడండి. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. రోలు, రోకలి, తర్వాత ఓక, యంత్రము, గడప, వీటిపై కూర్చోరాదు. మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది హాయిగా, పురాణాల్లో ఉన్న ఈ శ్లోకాలని వాడికి ఎలా తెలిసేవి? మా అమ్మ అనేది పొరపాటు కూడా గడప మీద కూర్చోకూడదు రోయ్ అనేది, రోలు మీద కూర్చుంటే రోలు అరిగేదాకా పెళ్ళి అవ్వదు రోయ్ అనేది. అప్పట్లో మా వాడికి తెలియక మా తమ్ముడు ఆ పెళ్ళి అవ్వకపోతే నష్టం ఏంటనుకున్నాడు. కానీ అసలు రహస్యం అవ్వకూడని పెళ్ళైంది కర్మ. కాబట్టి నాయనలారా, పెళ్ళి అవ్వకపోవచ్చు, లేదా దిక్కుమాలిన పెళ్ళాం వస్తుంది. నీకు ఆ పెళ్ళాంతో వీడి యావజ్జీవితం నరకం అనిపిస్తాడనమాట. అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇవన్నీ వ్రతముల కింద భావించాలి. సర్పిర్లవణతైలాదిక్షయేపి చ పతివ్రత పతిర్నాస్తీతి నబ్రూయాద్ ఆయాశేషు నయోజయే. ఇవన్నీ ఇప్పుడు చెబితే ఎవరన్నా వింటారంటారా? అందుకే పురాణం చెప్పేటప్పుడు కొన్నింటిని మేము కూడా వదిలేస్తాం, ఎందుకు వచ్చింది అని. ఇంట్లో ఏదైనా వస్తువు అయిపోయింది అనుకోండి, కొన్ని వస్తువులు అయిపోయాయి అనొచ్చు కానీ కొన్ని వస్తువులు అయిపోయాయి అనకూడదట. ఏమిటవి వరసగాను? లవణం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు అయిపోయింది, ఏమండో ఉప్పు తేరే అనకూడదట. తైలం అయిపోయింది, తర్వాత ఆవాలు అయిపోయాయి, ఇలాంటి వస్తువులు అయిపోయాయి అనకూడదు. మరి ఎలాగ చెప్పడం? నిండుకున్నాయి అనాలి. ఇంట్లో ఎక్కువగా ఉన్నాయండో అనాలి. ఉప్పు నిండుకుందండి అనేవారు మన పూర్వం, అంతే తప్ప బియ్యం నిండుకున్నాయి అనేవారు తప్ప బియ్యం అయిపోయాయి నీ మొహం తగలయ్యా ఒక కేజీ తేరా అనేవారు కాదు. ఎంత బాగుండేదో మన పాతకాల భాష అనమాట. బియ్యం నిండుకున్నాయి ఏమన్నా వినబడుతోందా అనేది ఆవిడ. అప్పుడు ఈయనకి అర్థమయ్యేదనమాట. ఓ పిచ్చి మొగుడు ఉండేవాడు మాకు తెలిసి, వాడికి పెద్దగా సంస్కృతం తెలుగు ఏమి రావు. బియ్యం నిండుకున్నాయంటే ఇంకెందుకు, ఇంటి నిండా ఉన్నాయిగా ఇంకెందుకు తేవడం అనేవాడు వాడు. ఈ పిచ్చి మొగుడికి ఏం చెప్పనండి బాబు, నిండుకున్నాయంటే అయిపోయాయని కూడా అర్థం కాదని ఆవిడ బాధపడేది. అలాంటి వాళ్ళు ఉంటే ఏమో చెప్పలేం, కానీ సాధారణంగా నిండుకున్నాయనే పదం వాడతారు. సాధారణ నియమాలు తర్వాత ప్రత్యేక నియమాలను ఉన్నాయి. అదేమిటనమాట, భర్త ఉపవాసం ఉండొద్దు అంటే అటువంటి స్త్రీ ఉపవాసం ఉండొద్దని చెప్పేశారండి. భర్తకి తెలియకుండా వ్రతోపవాస నియమం పతి ఉల్లంఘ్యయాచరేత్ ఆయుష్యం హరతే భర్తృ మృత నిరయమృచ్యతి. అసలు ఉపవాసం భర్త గారు ఉండొద్దన్నాడు. ఏకాదశి ఉపవాసం ఉంటానంది, వద్దు నీకు పడదన్నాడు. అప్పుడు భర్త మాట వినకుండా ఉపవాసం ఉంటే భర్తకి ఆయువు తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే స్త్రీలకి భర్త ఎందుకు వద్దంటాడు, ఆవిడ చచ్చిపోతుందని తెలుసు కాబట్టి. అసలు పనులు చేసి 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 తిండి లేక అల్లాడిపోతాం అంటే ఆ టైంలో ఉపవాసం ఉండొద్దు అని చెప్పాడంటే ప్రేమతో అంటాడు కదా. ప్రేమ లేకపోతే ఉపవాసం ఉండి చావు అంటాడు, ఎలాగో నెల్లాళ్ళు ఉండి చావు అంటాడు. కాబట్టి అలాంటి వాడు ఎలాగో ఈ మాట చెప్పా చెప్పడు. సహజంగా ప్రేమ ఎక్కువైపోయిన వాళ్ళు నా పురాణానికి వచ్చేవాళ్ళు అంటే ఒకళ్ళ మీద ఒకరికి ఎంతో ప్రేమ ఉంటుంది. ఇప్పుడు లింగయ్య గారు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఆవిడంటే ఆయనకి ఎంత ప్రేమో తెలుసా, ఆయన ఆస్తి అంతా ఆవిడ పేరు మీద రాస్తారు కానీ ఎంత గురువు గారు అంటే భక్తున్నా నాకెందుకు రాస్తారైనా. కాబట్టి ఆయనకి ఎప్పుడైనా వాళ్ళ ఆవిడకి కాస్త గ్యాస్ ట్రబుల్ వస్తుందనే కోరిక ఉండి ఏం ఉండదు తరుణ అన్నారంటే వినాలి ఆవిడ. ఏమండి మీకోసం ఉంటానండి అని బతిమాలకూడదట. భర్త చెప్పాడు కనుక ఉపవాసం ఒకటే కదా ఆయన చెప్పింది, కాస్త తినేయటమే.
ఈ విధముగా ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు భర్తకి తెలియకుండా చేయటం దోషమే. అందువల్ల ఆయన అనుజ్ఞ తీసుకుని చేస్తే లాభం. సాధారణంగా ఆరోగ్యం సహకరించినంత వరకు అన్నాడండి, ఆరోగ్యం సహకరించినంత వరకు భర్త కంటే ముందు లేచి భర్త పడుకున్న తర్వాత పడుకోవాలి. అరవై ఏళ్ళు దాటాక ఈ నియమం లేదు మళ్ళీ. ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ మీకు కళ్ళు తిరిగిపోతున్నాయి. ఏమండి పద్మాకర్ గారు పురాణంలో చెప్పారండి మీరు పడుకోకుండా పడుకోకూడదట అంటే నువ్వు శాశ్వతంగా పడుకుంటావు, అందుకని అప్పుడు పడుకోవచ్చు. ఏం చేస్తాం, ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేస్తాం? అందుకని శరీర ధర్మములను కొన్ని ఉంటాయి, వాటిని మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక మరొక మాట, కొంతమంది తెలిసి కానీ తెలియక కానీ విధవ ఎదురొస్తే చాలా బాధపడతారు. అది చాలా దోషం అన్నారండి కాశీఖండంలో. ఎందుకో తెలుసా? భర్త మీద ప్రేమ కలిగిన ఆవిడికి ఏదో కారణం చేత వైధవ్యం వచ్చింది, భర్త పోయాడు. అటువంటి ఆవిడ ఎటువంటి ఆవిడ? సాక్షాత్తు ఉమాదేవి అన్నారు. ఏవం ధర్మ సమాయుక్త విధవాపి పతివ్రత. భర్త బతుకున్న రోజుల్లో భర్తను ప్రేమగా చూసుకున్న విధవ ఉన్నదే ఆవిడ ఎటువంటి ఆవిడ? ఈ భర్త మీద ఉన్న ప్రేమ వల్ల శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి ఉత్తమ లోకాలకి వెడుతుంది. దాంతోపాటు ఆవిడ బతుకున్నప్పుడు పార్వతితో సమానం. నగంగయా తయా భేద యా నారీ గతభర్తృక ఉమా శివసమా సాక్షాత్ తాం భుజయేద్బుధ. భర్త పోయిన ఈ స్త్రీ ఎవరు? గంగతో సమానురాలు. అందుకే న గంగయా తయా భేద, భర్త పోయిన స్త్రీకి గంగకి తేడా లేదు. ఉమా అంటే పార్వతీయే, శివసమ మంగళస్వరూపిణి, సాక్షాత్ అన్నాడు ఏకంగా. తస్మాత్ కాబట్టి తాం ఆమెను బుధులు పూజించవలని, బుధుడు ఆమెను పూజించి తీరాలి. పూర్వం మీకు గుర్తుందో లేదో, ఉత్తరాలను రాసేవారు కదా కార్డు మీద. భర్త పోయిన స్త్రీకి గంగా భాగీరథి సమానురాలైన గంగా భాగీరథి సమానురాలైన అత్తగారికి నమస్కరించి రాయినది అని రాసేవారు. అసలు ఇప్పుడు లెటర్స్ ఎవరు రాస్తున్నాడు? అన్నీ వాట్సాప్, వీడియో కాల్స్, ఫోన్లు. అసలు టైప్ చేయడం చేత కదా వాడికి. నీవు వస్తే కల వచ్చింది అన్నాడు. మా ఇంటికి కల వచ్చిందంటే ఏంట్రా కళలు పగలెందుకు వస్తాయనుకుంటే కళ వచ్చింది, ఇప్పుడు కళ వచ్చింది అనడానికి కళ వచ్చింది అంటాడు వీడు మోహన్ తగలయ్యా అని నేను లేదు వ్యాసుడు అన్నాడు. అంటే వల్ల భాష లేదు, ఉత్తరాలు లేవు, పత్రాలు లేవు. ఈ మధ్యన ఎవరన్నా అసలు కార్డులు రాస్తున్నారండి, లెటర్స్ రాస్తున్నారు? ఏం లేదు.
అక్షరాల్లో కూడా తప్పులే, అన్నీ తప్పులే. బాత్ బాత్ మే బుత్ హై అన్నట్టుగా ఉంది. కానీ పూర్వం చక్క ఉత్తరాలు ఎంత బాగుండేవో. మా చిన్నప్పుడు ఒక ఆవిడ ఉండేది, ఆవిడకి చదువు రాదు. అందుకని ఉత్తరం రాగానే నాయనా సంస్కృత మాస్టర్ అబ్బాయి ఉత్తరం చదివి వినిపించు అంది. అప్పుడు అందులో చదివాను అనమాట. అల్లుడు గారు రాశారు, గంగా భాగీరథి సమానురాలైన అత్తగారికి నమస్కరించి మీ అల్లుడు రాయినది, ఇక్కడ మేము క్షేమం, మీరు క్షేమం అనుకుంటున్నాను, మీ అమ్మాయికి నాలుగు కాసులు గొలుసు చేయించమంది, మీ ఆస్తిలో రెండు ఎకరాలు నాకు రాయవలసింది. ఏది నమస్కారం అయ్యాక రాసింది ఇది. అలా అలా రాసుకునేవారు చక్కగా అనమాట. ఆవిడ ఆనందపడిపోయి, అల్లుడు నన్ను గంగా భాగీరథి సమానురాలైన అత్తగారు అన్నాడు, రెండేమిటి అని ఎనిమిది ఎకరాలు రాసి ఇచ్చింది ఆవిడ. ఏది ఈ పొగడ్తకు లొంగిపోయి. నాకు చిన్నప్పుడు అలా పొగడ్డం చేత కాదు, చేత వచ్చుంటే నాలుగు ఎకరాలు నాకు కూడా ఇచ్చి ఉండేది. ఏం చేస్తాం, ఆ రోజులు వేరు. అందువల్ల ఎందువల్ల పూర్వకాలం అంత గౌరవంగా రాసేవారు, ఎంత బాగా రాసేవారు, చక్కగా రాసేవారు. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్పాను, భర్త పోయిన ఆవిడికి గంగా నదికి తేడా లేదన్నమాట. ఇప్పుడు మీకు అనుమానం రావాలి కదా, గంగా భాగీరథి అంటారంటే భాగీరథి అంటే గంగ కదా, గంగే కదా. ఇందాక కూడా నేను పద్యంలో చదివాను, ఏమని, భాగీరథి గంగ అన్నాడు. ప్రత్యక్షమై వచ్చి భాగీరథి గంగ అని శివ శ్రీనాథుడు కూడా రాశాడు. ఇక్కడ భాగీరథి అంటే భగీరథుని చేత తీసుకురాబడిన గంగా. అది ఇక్కడ విడిగా భాగీరథి అంటే గంగా, కానీ భాగీరథి గంగాని కలిపినప్పుడు భగీరథుని చేత భూలోకమునకు తీసుకొని రాబడిన కాశీగంగ ఉన్నదే ఆ గంగ. అంటే ఈ భర్త లేని స్త్రీ కాశీలో ఉన్న భగీరథుని చేత తీసుకొని రాబడిన గంగతో సమానురాలు. అందువల్ల ఆవిడ పూజించాలి. ఆవిడ ఎదురొస్తే తప్పండ మొదలెట్టారు మూర్ఖులు కొంతమంది. అసలు పూర్వకాలంలో బృహస్పతి దాంట్లో అలా రాయలేదు. మీ అమ్మగారు ఉన్నారండి, ఆవిడ మీకు జన్మనిచ్చింది, ఆవిడ భర్త లేనావిడ, ఆవిడ ఎదురుస్తే నీకు అపశకునం ఎందుకు అవుతుంది? నీ మొహానికి నువ్వు అద్దంలో చూసుకుని ఎదురుస్తే అపశకునం తప్ప. ఆవిడ ఎప్పుడూ మంచి శకునమే, గుర్తుపెట్టుకోండి. అనవసరమైనటువంటి పెంట పెట్టి పాడు చేస్తున్నారు కొంతమంది. బృహస్పతి రాసిన శకున శాస్త్రంలో ఎక్కడా తన తల్లి మొదలైనటువంటి ఉత్తమ స్త్రీలు భర్త లేకపోయినా ఎదురొస్తే కొంప మునిగిపోతుంది, ప్రమాదమని రాయలేదు. ఆవిడ పూజించవలసిందే, ఆవిడ గౌరవించవలసిందే. ఇంకొకటి, బొట్టు తీసేయమని ఏ శాస్త్రం చెప్పింది? నేను డంకా మీద దెబ్బ కొట్టి చెబుతున్నాను, బృహస్పతి రాసిన శాస్త్రం చదివి చెబుతున్నాను, నువ్వు చదవకపోతే నీ కర్మేమో. భర్త వల్ల భార్యకు వచ్చినది మంగళసూత్రం మాత్రమే. కాబట్టి భర్త పోయిన స్త్రీ తీయవలసినది ఒక్క సూత్రమును తప్ప బొట్టు పసుపు తీయమని ఏ పురాణ శాస్త్రంలో చెప్పలేదు.
కాబట్టి ఈ రోజు నుంచి భర్త లేడు, నేను విభూతే పెట్టుకుంటాను అని అనద్దు. తెల్ల చీర కట్టుకోక్కర్లేదు, శుభ్రంగా బొట్టు పెట్టుకురండి. ప్రాచీన కాలంలో అలా చేశారు. ఏ కుంతీదేవి భర్త పోతే ఒక్కనాడైనా తెల్ల చీర కట్టుకున్నట్టుగా రాశారా భారతంలో? లేదు. ఆవిడ పసుపు నోము కూడా నోచుకుంది కదండి. అలాగే ఎంతోమంది కౌశల్య మొదలైన వాళ్ళు ఎవ్వరూ కూడా గాజులు పగలగొట్టడాలు, సూత్రాలు తీయడాలు, వీటిలో ఒక్క సూత్రమే తీయాలి. గాజులు భర్త ఇవ్వలేదు, మంగళసూత్రమే ఆయన ఇచ్చాడు. ఇలా చెబుతున్నందుకు ఎవరికైనా కోపం వచ్చినా I don't care, అలాంటి త్రాష్టుల్ని నేను పట్టించుకోను, నా శాస్త్రం నాది. నువ్వు ఎక్కడన్నా తీసేయాలని పురాణంలో ఉంటే చూపించు, బృహస్పతి రాసినటువంటి శాస్త్రంలో చూపించు, అప్పుడు నేను నమ్ముతాను. సంస్కృతంలో ఒరిజినల్ వ్యాసుడు రాసింది కావాలి, మళ్ళీ ఎవడో సొంత పెత్తనంతో రాశాడు, వాడెవడో రాశాడంటే నేను ఒప్పుకోను. అందువల్ల గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్త్రీలకి కొన్ని విషయాల్లో కొంతమంది మూర్ఖులు చేసిన అపచారాల వల్ల ఆడవాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు కొన్ని. కాబట్టి ఈ మీదట మనం వాటిని విడిచిపెడదాం, వాళ్ళని గౌరవిద్దాం. ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పిన ఘట్టాలు ఉన్నాయి కదా, చాలా గొప్ప ఘట్టాలు. అందున ప్రత్యేకంగా స్త్రీల గురించి చెప్పబడిన ఘట్టాలు. దీనికి పతివ్రతాధ్యాయం అని పేరు. వ్యాసుడు అంటున్నాడు, వ్యాసుడు స్వయంగా చెప్పాడంటే ఈ కథ ఎవరికి? సూతుడికి. కాశీఖండానికి మాత్రమే ఒక ప్రత్యేకత ఉంది. తక్కినవన్నీ వ్యాసుడు సూతుడికి చెప్పి సూతుడి ద్వారా ప్రచారం చేయించాడు. ఇది డైరెక్ట్గా నైమిశారణ్యంలో సూతుడికి ఋషులకి కూడా చెప్పాడు ఆయన. నైమిశారణ్యంలో వ్యాసుడి చేత చెప్పబడిన పురాణం ఈ కాశీఖండం మాత్రమే. అందుకే ఇక్కడ వ్యాసుడు చెబుతున్నాడు ఏమని, ఇది వినడం వల్ల వచ్చే ఫలితం విను. యమం పతివ్రతాధ్యాయం శ్రుత్వా స్త్రీ పురుషోపి వా పాపకంచుకముత్సృజ్య శక్రలోకం ప్రయాస్యతి. ఈ అధ్యాయం పరమ పవిత్రమైనది, పతివ్రతాధ్యాయం. దీనిని స్త్రీ పురుషోపివా, ఆడవాళ్ళు కానీ మగవాడు కానీ వింటే, శ్రుత్వ అంటే విని, ఎవరు? స్త్రీ పురుషోపివ, ఆడ మగ ఎవరైనా సరే, పాపం అనేటటువంటి చొక్కాని విడిచిపెట్టి, అంటే పాపం అనే పంకిలం విడిచిపెట్టి, కుబుసం విడిచిపెట్టి పరమ పుణ్యాత్ముడవుతాడు, శాశ్వత స్వర్గం పొందుతాడు. ఇక్కడ స్వర్గం అంటే ఇంద్రుడుండే స్వర్గం అనకూడదండి. రామాయణంలో చివరిన స్వర్గలోకం అంటే అర్థం ఏంటనమాట, విష్ణువు యొక్క లోకం అని అర్థం. అందు స్వర్గలోకం కొన్ని చోట్ల ముక్తికి పర్యాయ పదం. ఈ పవిత్ర అధ్యాయమును శ్రద్ధతో విన్నటువంటి వాళ్ళు, ఏది బ్రహ్మ దగ్గరికి వెళ్ళడం, బ్రహ్మగారు పొగడ్డం, ఆ తర్వాత బ్రహ్మగారు చెప్పిన ధర్మాలు, బ్రహ్మస్థుతి, వీళ్ళు భూలోకానికి రావడం, కాశీని ప్రశంసించటం, స్నానం చేయటం, శివుణ్ణి చూడటం, లోపాముద్ర అగస్త్యుల్ని చూడటం, అగస్త్యుడికి లోపాముద్రకి బృహస్పతి నమస్కరించటం, పతివ్రత ధర్మాలు చెప్పడం, వీటితో కూడిన ఈ అధ్యాయం విన్నవాడు శాశ్వతముగా పవిత్ర లోకాలు కడతాడు, పాప విముక్తి పొందుతాడు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.